చెంచలమ్మ అయితే ఇంకా చంటి కోసం బట్టలు తీసుకొని వస్తే ఇంకా నా నేను తెచ్చినటివి అని చెప్పానంటే ఇంకా చంటి వేసుకుంటాడో వేసుకోడని సింధూర అయితే మీరేం దిగులు పడద్దత్తమ్మా, నేను చంటితో ఆ బట్టలు వేపించి మీ ఎదురుగా తీసుకొస్తాను, కావాలంటే చూడండి అని చెప్పని వెళ్తుంది. ఇంకా తనకు చె చెంచలమ్మ మాట ఇచ్చినట్టుగానే చంటి చేత ఆ బట్టలు అయితే వేపించి తీసుకొని వస్తుంది. ఇంకా అందరికి భోజనాలు వడ్డిస్తూ ఉంటే ఇంకా కొడుకు ఆ గుడ్లల్లో రాజకుమారుల్లా ఉన్నాడని చెప్పని చెంచలమ్మ అయితే చాలా సంతోషపడి ఇంక అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. సాంబార్ కావాలమ్మా అని చెప్పనంటే తీసుకు సాంబార్ తీసుకొస్తానని చెప్పని వెళ్ళిన చెంచలమ్మ అయితే ఇంకా ఆ సాంబార్ని బకెట్లో కాకుండా చేతి మీద అయితే పోసేసుకుంటుంది. అప్పుడు ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూ అమ్మ అని చెప్పని అరుస్తూ ఉంటే ఇంకా ఆ పిలుపు అయితే చంటి చెవులకి చేరి ఇంకా అక్కడి నుంచి అమ్మ అని చెప్పని పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి అమ్మ ఏమైందమ్మా ఏమైందమ్మా అని చెప్పని తను ఇంకా చే కాలుని చేయినైతే తుడుస్తూ ఉంటే ఇంకా సింధూర అలాగే కేశవ అయితే అందరూ అలాగే చూస్తుంటారు. వాళ్ళిద్దరికీ తల్లి కొడుకు అని చెప్పనంటే తన తల్లి మీద ప్రేమ లేదు అని చెప్పనని అనుకుంటున్నాడు. కానీ వాడికి తెలియకుండానే వాళ్ళ అమ్మ దగ్గరకు వాడు వెళ్ళిపోయాడు. చూసావా సింధూరా అని చెప్పనంటే అదే కదా మామయ్య ఒక తల్లి బిడ్డ బంధం అని చెప్పాను అనేటప్పటికీ ఇంకా చంటి అలా తుడుస్తూ ఉంటే చెంచలమ్మ అయితే కన్న ప్రేమంతా అనుభవిస్తూ ఉంటుంది.